హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బావా, అప్పుడంటే నా శరీరాన్ని ఆ పనికి మాలిన విధవ తాకాడని నిన్ను వద్దన్నాను, కానీ నువ్వంటే కోపం ఉండి కాదు. ఇప్పుడు నిజం తెలిసాక నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నా కడుపులో పెరుగుతుంది నీ బిడ్డ అనుకుంటేనే ఏదో తెలియని సంతోషం అని కన్నీళ్లతో చెప్తున్న తనని చూస్తూ, అంటే ఇప్పటి నుండి నిన్ను ముట్టుకోవచ్చా అని అడిగాడు. తన మనసులో ఏముందో తెలియాలని లేచి బెడ్ మీద నుండి దిగిన కుషిత అతన్ని హగ్ చేసుకుని, నా మీద అందరికంటే ఎక్కువ హక్కు ఉంది నీకే బావా అంది ఎదలో తలపెట్టి. ఆ మాటకి ఉప్పొంగుతున్న మనసుని అదుపు చేశాడు. అతనికి తెలుసు కుషిత ఎమోషనల్ అయితే తన ముందు అన్నీ బయటపెడుతుందని, అందుకనే అలా అన్నాడు. ఇన్ని రోజులంటే ఆమె వేరొకరి సొంతమయ్యిందని కావాలనే కోపమనే మనసులో బయట పడలేకపోయింది. ఇప్పటి వరకు పడిన బాధలు చాలు, కాసేపు పడుకో, సాయంత్రం హాస్పిటల్కి వెళ్దామని బెడ్ మీద కూర్చోబెట్టాడు. పడుకోవడం కాదు, ముందు భోజనం చేయనివ్వు సామ్రాట్ అంటూ లోపలికి వచ్చారు మీనాక్షి గారు. అప్పుడే భోజనం ఏంటత్తయ్య అంది నీరసంగా. అప్పుడే ఏంటి ఖుషి, ఆల్రెడీ టైం ఒకటైంది. ఇది లంచ్ టైం కాబట్టి నువ్వు ఈ సమయంలో టైం మిస్ అవ్వకుండా తినాలి. కానీ నాకు తినాలని లేదత్తయ్య, కడుపులో ఏదోలా ఉంది, వికారంగా ఉన్నట్టుంది. అందుకే పుల్ల పుల్లగా తింటావని నిమ్మకాయ పులిహోర చేసి తీసుకొచ్చాను. ఇది తింటే నీకు ఏం అనిపించదు. అయినా మొహం అదోలా పెట్టేసరికి నేను తినిపిస్తానమ్మా, ఇటివ్వు అని ప్లేట్ తీసుకున్నాడు సామ్రాట్. సామ్రాట్ చేతికి ప్లేట్ ఇచ్చి ఒక్క మెతుకు కూడా ఉండకూడదు అని స్వీట్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళబోతున్న మీనాక్షి గారిని ఆపాడు సామ్రాట్. అమ్మ, మీరందరూ తిన్నారా? లేదురా, ఇప్పుడు తింటాం. మీ నాన్న అయితే తాతయ్య కాబోతున్నారని సంతోషం పట్టలేకున్నారు. అందుకే మన ప్రతి బ్రాంచ్కి ఫోన్ చేసి బోనస్ కూడా ప్రకటించారు. తండ్రి తాతయ్య అవుతున్నారని డాడ్ ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారమ్మా, మీరు తినేయండి. మరి నువ్వు తిన్నావా సామ్రాట్? నువ్వు ప్లేట్ ఇద్దరికి సరిపడ పెట్టుకొని వచ్చావమ్మా, ఇదే తినేస్తాంలే. సరేనా అని కిందికి వెళ్ళిపోయారావిడ. చిన్నప్పుడు అతని చేత్తో ఎంతో ఇష్టంగా తినేది ఖుషి. అమెరికా నుండి వచ్చాక మళ్ళీ తినలేదు. పెళ్ళయ్యాక అతని చేత్తో కూడా నామమాత్రానికి తినిపించుకుంది. కానీ మళ్ళీ చాలా రోజుల తర్వాత సామ్రాట్ చేత్తో ఇష్టంగా తినాలని నోరు తెరిచింది. స్పూన్తో పెట్టబోతున్న అతన్ని చూసి నోరు మూసేసింది తను. ఏమైందే? స్పూన్తో కాదు చేత్తో తినిపించు బాబా అని అడిగింది ఆశగా. దీనికే బొంగమూతి పెట్టాలా అని అదే ప్లేట్లో స్పూన్ని సైడ్ పెట్టేసి చేత్తో ముద్దను తీసుకొని నోట్లో పెట్టేశాడు. నోట్లో ముద్ద పుల్ల పుల్లగా తగిలేసరికి ఒకలాంటి ఎక్స్ప్రెషన్ ఇస్తూ తన్మయత్తంగా తింటుంటే టేస్టీగా ఉన్నట్టుంది అనుకుని నోట్లో ముద్ద పెట్టుకోగానే పుల్లగా అనిపించింది. అబ్బా, ఇంత పుల్లగా ఎలా తింటావే అన్నాడు మొహం అదోలా పెట్టి. నాకు చాలా నచ్చింది బాబా అని మళ్ళీ నోరు తెరిచింది. ఈ టైంలో ప్రెగ్నెంట్కి ఇలాగే ఉంటుందనుకుంటా అనుకుని తనకే తినిపించాడు తప్ప అతను తినలేదు. బావా నువ్వు కూడా తిను, చాలా బాగుంది. నువ్వు తినవే, నేను కిందికి వెళ్ళి తింటాను. ఎందుకు నాతో పాటు తినకూడదా అంది దిగులుగా. ఒసేయ్ మెంటల్ దానా, ఎంత పుల్లగా ఉందో తెలుసా అన్నాడు తలపై మొట్టి. బావా నువ్వు నన్ను కొడుతున్నావు అంది ఏడుపు మొహం వేసుకుని. నువ్వు మామూలుగా చెప్తే వినట్లేదు మరి, నన్నేం చేయమంటావు? తిని పడుకో, సాయంత్రం హాస్పిటల్కి వెళ్దాం. చాలా ఏళ్ల తర్వాత కడుపు నిండా తినడంతో ఆయాసం వచ్చి బెడ్ మీద నుండి లేచింది. ఎక్కడికి? పొట్ట టైట్ అయింది బావా, రూమ్లోనే కొద్దిసేపు వాకింగ్ చేస్తా అని చెప్పి మెల్లగా నడవడం మొదలుపెట్టింది. హ్యాండ్ వాష్ చేసుకుని కిందికి వెళ్ళిన సామ్రాట్కి అమ్మా నాన్న తమ్ముడు మరదలు కలిసి భోజనం చేయటం చూసి ప్లేట్ కిచెన్లో పెట్టేసి వచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు. అమ్మ అన్నం పెట్టు. సామ్రాట్ నువ్వు ఖుషితో పాటు తినలేదా? వడ్డిస్తూనే అడిగారు మీనాక్షి గారు. లేదమ్మా, మొత్తం దానికే పెట్టి వచ్చాను. అయినా అదేంటమ్మా పులిహోర అంత పుల్లగా చేశావు? నీ కోడలు ఎలా ఉందో ఎలా తిందో ఏంటో. ఇలాంటి సమయంలో అలాగే తినాలనిపిస్తుంది పెద్దోడా, అందుకే పుల్లగా చేశాను. పైగా పుల్లగా తింటే వికారం కూడా తగ్గుతుంది. అవును, అత్తయ్యకి నిర్జయ్కి విషయం చెప్పారా డాడ్? ఆ చెప్పాను సామ్రాట్, పాపం వాళ్ళు నిన్నే ఇంటికి వెళ్ళారు, మళ్ళీ ఖుషిని చూడ్డానికి ఈరోజు వస్తున్నారు. పెద్దబాబా ఖుషిని చెకప్కి ఎప్పుడు తీసుకెళ్తున్నావు పెద్దబాబా అన్నాడు నిషితను చూస్తే. అవును నువ్వు పెద్దబావ, నీ తమ్ముడు చిన్నబావ అంది అల్లరిగా. అందరూ నవ్వేశారు తన మాటకి. సాయంత్రం తీసుకెళ్తాను హాస్పిటల్కి, అయితే నేను కూడా వస్తాను అని నిష్ఠ అంటే నేను కూడా వస్తానురా అన్నాడు సుహాస్. నేను కూడా వస్తాను సామ్రాట్ అని సుదర్శన్ గారు కూడా అనేసరికి ముగ్గురు వైపు ఒక చూపు చూసి ఏం అవసరం లేదు, నేను తీసుకెళ్ళి తీసుకొస్తాను అని చెప్పాడు సీరియస్గా. అది కాదురా, ఖుషి హెల్త్ గురించి తెలుసుకుందామని చెప్పాను కదా సుహా, నేను చెకప్ చేయించుకొని వస్తాను అని చెప్పేసరికి కామైపోయారు. అందరూ తినేశాక సామ్రాట్, సుహా, నిషిత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సామ్రాట్ వెళ్ళేసరికి ఇంకా వాక్ చేస్తూనే ఉంది ఖుషి. చేసిన వాక్ చాలులే, వచ్చి రెస్ట్ తీసుకో అన్నాడు తన చేతిని పట్టుకుని బెడ్ దగ్గరికి తీసుకొస్తూ. సామ్రాట్ కేరింగ్ ఎలా ఉంటుందో కుషితకి తెలుసు కాబట్టి చిన్నగా నవ్వుకొని బెడ్ మీదకి చేరి నువ్వు కూడా పడుకో అంది అతని వైపు చూస్తూ. ఇప్పుడు పడుకోవడం ఏంటే, నేను ఈ టైంలో పడుకోను అన్నాడు విసుగ్గా. నాకేమైనా అలవాటు ఉందా, కానీ పడుకున్నాను కదా ప్లీజ్ అంది క్యూట్గా. డోర్ లాక్ చేసి వచ్చి తన పక్కన పడుకున్న సామ్రాట్ చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. నువ్వింకా మారవా ప్రిన్సెస్ అనగానే కళ్ళు తెరిచింది. అయోమయంగా చూస్తున్న తనని చూసి ఇలాగే ఎటు పడుకుంటే అటే పడుకుంటావు, నిద్రలో కూడా కదలవేంటి అని అడిగాడు. ఏమో నాకేం తెలుసు అన్నీ మళ్ళీ అంతలోనే నేను ఇలాగే పడుకుంటే మరి రోజు పొద్దున నిన్నెలా నిద్రలో హత్తుకున్నాను అని అడిగింది అనుమానంగా.